త్వరగా రండి, దాన్ని వదలొద్దు, పట్టుకోండి.
చేతనైతే పట్టుకుండ్రా.
త్వరగా రండి, కమాన్, త్వరగా రండి, త్వరగా. యా సార్, ఓ కుక్క ఇటు వెళ్ళడం చూసావా? చూశాను సార్, ఓ కుక్క గారు ఇప్పుడే వెళ్ళారు. ఆ మంత్రవాదిగాడు మనందరికీ మస్కా కొట్టి పారిపోయాడు.
బూక్ బాలే, ఈ బోసుగాడిని నేను చేయలేర్రా.
తప్పకుండా తప్పకుండా, సైడు సైడ్కి తప్పుకోండి. చెప్పేది మీకేనాయా, తప్పుకోండి అంటుంటే.
పోలీసులు వచ్చారేమిటి?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
మేము ఈ కాలనీ అంతా సర్చ్ చేయాలి.
ఎందుకు సెర్చ్ చేయడం? చూడండమ్మా, ఇవాళ అందరం పండగ చేసుకుని సంతోషంగా ఉన్నాం. అదే కాకుండా ఈ కాలనీకి పోలీసులు రావడం ఇదే మొదటిసారి.
తెలుసు, కానీ మేము సర్చ్ చేయక తప్పదు.
ఆ ఈ బాలుగాడు ఎక్కడికి పోయాడు? బాలుని పిలు.
ఎవరినీ పిలవక్కర్లేదు, అందరూ మాతో సహకరించండి కాసేపు.
ఏం కృష్ణ పరమాత్మ, నీకు కోపం వచ్చిందా తండ్రి?
వాటి ఇక్కడి నుంచి మార్చేయాలి.
హలో, ఎక్కడికి? రైడ్ పూర్తయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి. ఎవరూ ఇళ్లలోకి వెళ్ళడానికి వీల్లేదు.
సర్చ్.
తొందరగా వెళ్ళండి.
అలాగే సార్.
నువ్వు బయటికి వెళ్ళమ్మా.
Indu, Indu, what pleasant surprise. ఆ రోజు ఏమన్నావు? If you can find it. Yes, నేను కనిపెట్టాను. I find it. ఆ చచ్చిపోయిన మా అమ్మ మీద ఒట్టు. ఈ రోజు ఉదయమే నువ్వు జ్ఞాపకం వచ్చావు. ఆ క్షణం నుంచి బయట రోడ్డు మీద ఏ ఆడపిల్ల కనిపించినా సరే నువ్వేనేమో అనిపించింది. దగ్గరికి వెళ్ళి మొహం చూశాకే కాదని నమ్మకం కలిగింది. ఇదెవరు?
మా చెల్లెలు.
నీ పేరు?
సింధు.
గుడ్. రండి మేడం పరిచయం చేస్తాను. పర్లేదు రండి please. Madam, meet me Sindhu, free journalist.
What?
అదే ఫ్రీ ల్యాండ్ జర్నలిస్ట్. ఈవిడ ఆవిడ చెల్లెలు బిందు కాదు కాదు బంధు కాదు. అయ్యో,
I'm Indu, she Sindhu. Hello.
మీకు అభ్యంతరం లేకపోతే కాసేపు ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు. Come on madam.
Okay.
ఆగండి, మీకు పరిచయం ఉంటే అమ్మగారికి కొంచెం చెప్పండి. పాపం ఆడవాళ్లు ఒంటరిగా ఉన్న ఇళ్లలో కూడా పోలీసులు పరిశోధిస్తున్నారు.
పరిచయం ఉన్న వాళ్ళైతే ఇంకో రెండు పీకులు ఎక్కువ పీకుతారు పోలీసు వాళ్ళు. ఏమంటారు సార్?
షూర్.
వాళ్ళు సోదా చేయడానికే వచ్చారు, ఎవరికి ట్రబుల్ ఎవరు. నేరస్తుడు దొరికితే అరెస్ట్ చేస్తాం అంతే.
పదండి మేడం. రాయిందు.
ఈశ్వర, కొంపలంటుకుపోతాయి. వాడిని ఇక్కడ దాచుంచావని ఎవరికైనా తెలిస్తే?
వాళ్ళు చూశారంటే మనకి డింగ్ డాంగ్ బెల్లే.
ఏమిటి
వాడున్నాడని తెలిస్తే మనకి చెప్పకూడే.
సింధు, వెనక పక్క నుంచి వెళ్తే తెలియదు. వాడిని పోలీసులు ఎవరు చూడకుండా నైస్కి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
వెరీ గుడ్ ఐడియా, వెళ్ళు
వెళ్ళు.
Hello, control room, A C జనార్దన్కి ఇవ్వండి. Yes commissioner here. Number four flying squad తీసుకొని వీలైనంత త్వరగా ఎండి రోడ్లో ఉన్న ఇందిరా కాలనీకి రావాలి. Hurry up. ఎక్కడికి?
ఊరికే అలా.
సారీ, మీరు మూర్తికి పరిచయస్తులని నాకు తెలుసు. బట్ ఈ కాలనీలో మీరుంటున్నందువల్ల అందరిలాగే మీ ఇల్లు పరిశోధించాలి. అంతవరకు ఎవరి లోపలికి వెళ్ళకూడదు. Go and search.
తొయ్యకురా.
Sorry sir.
Search.
Sir, మంచం కింద ఉన్నాడు చూస్తా. ఇక్కడ ఎవరూ లేరు సార్. ఆ గదిలోనే ఎవరు లేరు సార్. ఎవరు లేరు.
సరే, అటు పద.
నా ముక్కు పగిలింది.
కింద చూడు,
మొత్తం ఖాళీ.
కింద చూడు, మంచం కిందరా.
కింద చూడమన్నారుగా.
అయ్యప్ప స్వామి గుళ్ళో ఈ ఇల్లు చాలా పవిత్రమైంది మేడం. ఇక్కడికి రావడం తప్పైపోయింది. ఏది ఇందు?
Sorry for the disturbance. Let's go.
వాడిని తగులుకున్నావంటే.
అయ్యో,
వీడెక్కడికి పోయాడో?
వాడు తప్పించుకున్నాడు. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ జగత్కిలాడిలా ఉన్నారు. అవునా అంకుల్?
అవును బోసు, కానీ వాడిని ఎలాగైనా పట్టుకోవాలి.
రూమ్కి తాళం వేసావుగా?
నేను తాళం వేశాను.
నో, వాడు తప్పించుకుపోకూడదు.
చలో. ఇందు,
మన ప్లాన్లన్నీ పాడైపోయాయి. ఎందుకోసం నేను ఇంత కష్టపడ్డాను అంకుల్?
నువ్వు బాధపడక.
నువ్వే మాట్లాడుకో, జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా.
నేను
ఇప్పుడు ఏం చేద్దాం బాస్?
వాడు తప్పించుకెళ్ళాడు కనుక మనందరం చిక్కుల్లో పడతాం. ఇక్కడి నుంచి జారుకోవాలి.
భయపడద్దు, నేను పారిపోలేదు.
వాళ్ళకి ఫోన్ చేసి రప్పించింది నేనే. పట్టించడానికి నాకెందుకో మనసు రాలేదు. భూపతి నగరం జమీందారు గారి పెద్దమ్మ ఇందువి కదా. నేను విషయం తెలుసుకోవాలి. మీరందరూ ఎందుకు ఇలా మారారు?
నో, నువ్వేం తెలుసుకోనక్కర్లేదు. నిన్ను తీసుకొచ్చింది హరికథలు చెప్పడానికి కాదు, హత్య చేయడానికి. నిన్ను నీ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేసి నా కక్ష తీర్చుకుంటాను.
ఏంటమ్మా ఇది?
ఏ మనసు జాలి పడుతోందా? రక్తం చూస్తే బెదరొద్దని, కన్నీరు చూస్తే మనసు కరగకూడదని ఆ రోజు నువ్వేగా చెప్పావు. వీడు శత్రువు, మంచి మాటలతో స్నేహం చేయాలని చూస్తున్నాడు. ఎలాంటి సెంటిమెంట్స్ మనకొద్దు. వీడి శాల్తీ లేపేయాలి, లేదా ఇప్పుడు ఎక్కడి నుంచి మార్చేయాలి.
మారుస్తా, ఇవాళ రాత్రే మారుస్తా.
నే భుజంగా మాట్లాడుతున్నా. ఎవరు?
మీరింకా నిద్రపోలేదా?
నిద్రపోతే ఎలా మాట్లాడతాను?
మీరిక మనసందిగా నిద్రపోవడానికి వీలు కాదు. నేను అలాంటి అవకాశం ఇవ్వను.
ఎవరే నువ్వు?
నీ మృత్యువుని. మనిషి ఎవరో తెలియలేదా? నేనేరా డూప్లికేట్ శ్రీదేవి ఐపీఎస్.
నాకే టోపీ వేసావే నీ ఎంకమ్మా. నా చేతికి చిక్కావంటే నీ షేపే మార్చి పారేస్తాను. నిజం చెప్పు, ఎవరు నువ్వు? నిన్నెవరు పంపించారు చెప్పవే. నీకెన్ని లక్షలు కావాలన్నా నేను ఇస్తాను. ముందు నువ్వు నా కొడుకుని ఆ ఫైల్స్ ని నాకు అప్పగించాలి.
లక్షణంగా అన్నీ తిరిగిచ్చేస్తాను, బట్ నీ ప్రాణం పోయిన తర్వాత. ఆ రోజు కోసం నువ్వు ఎదురు చూస్తుండు. మిస్టర్ భుజంగరావు, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. Good night.
నమస్కారం.
అరే నమస్కారం. ఇక్కడ ఉన్నారేంటి?
అమ్మవారి కాలు నెత్తిన పెట్టించుకోవడానికి ప్రతి నెల ఒకటో తారీఖున మీరు ఇక్కడికి వస్తారని నాకు తెలుసు. నమస్కారం. మీరు మీ కమిషనరు కలిసి నా కొంపకే నిప్పంటించారు కదా.
ఏమిటి శ్రీదేవి ఈయన ఎలా అంటున్నాడు?
సారీ సార్, మిస్టర్ భుజంగరావు గారింట్లో చీటింగ్ చేసిన అమ్మాయి కోసం తీవ్రంగా గాలిస్తూనే ఉన్నాం. ఎంత కష్టపడైనా పట్టుకుంటాం.
ఓ పట్టుకుంటారు ఇంకేదైనా. ఏ రాఘవయ్య గారు, ఈ కమిషనర్ గురించి ఆ పులి అంటూ పొగిడారు. ఇది పులి కాదు, చిలక.
బట్ ఈ చిలక ప్రతిపక్షాల వలయమోనే నా డౌట్.
Mind your words. నీలాంటి గొట్టంగాళ్ళు నన్ను మెచ్చుకోనక్కర్లేదు. సార్, టైం అయిపోయింది. పది పదికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశాను. Please excuse us.
కొంచెం ఉండు.
దీనికి ఏదైనా పరిష్కారం చూడాలి.
ఒకే ఒక మార్గం కనిపిస్తోంది.
ఏమిటది?
అమ్మవారే. నీకు తెలియదా, మన నెత్తి మీద అమ్మ కాలు పెడితే అన్ని అనర్థాలు తొలగిపోతాయి, నీ సమస్యలు తీరిపోతాయి, ఐశ్వర్యం వస్తుంది.
అలా నెత్తి మీద కాలు పెట్టించుకోవడం వల్ల వచ్చే ఐశ్వర్యం దయించి నాకు అక్కర్లేదు.
అంతేకాదు, అమ్మలన్నా బాబాలన్నా అన్నగారికి నమ్మకం లేదు.
అనుభవం అయితే నువ్వే వస్తావులే, నేను వెళ్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.